నేటి పత్రికా సమావేశంలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం, గత కొద్ది రోజులుగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ఇప్పుడున్నటువంటి నియోజకవర్గ శాసనసభ సభ్యులు మాజీ ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు కడియం శ్రీహరి గారిని ఉద్దేశించి మాట్లాడేటువంటి మాటలను నిరసిస్తూ వాటిని తీవ్రంగా ముక్త కంఠంతో మా మండలంలోని దళితులమంతా, అదేవిధంగా మా మండలంలోని నాయకులంతా వాటిని నిరసిస్తూ వాటిని వ్యతిరేకిస్తూ మేము పెట్టినటువంటి పత్రికా సమావేశం. నేను ముఖ్యంగా రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నా. ఒకటి, ఈ మధ్యకాలంలో మరి సార్ను శ్రీహరి సార్ను విమర్శిస్తున్నట్టు దొంగే దొంగ దొంగ అన్నట్టు శ్రీహరి సార్ను విమర్శిస్తూ మాట్లాడడం విడ్డూరంగా ఉన్నది. దయచేసి నేనేం చెప్తున్నా అంటే, వాళ్ళు ఆరోపణ చేస్తూ రెండు వందల కోట్ల రూపాయలు తీసుకొని పార్టీ మారిన కడియం శ్రీహరి అని చెప్పేసి కడియం శ్రీహరి గారిని విమర్శించడం జరిగింది. ఈ విమర్శను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండు వందల కోట్ల కాదు, సంవత్సరం సంవత్సరం నరలోనే వెయ్యి కోట్ల రూపాయల నిధులు ఈ నియోజకవర్గానికి తెచ్చినటువంటి ఘనత కడియం శ్రీహరి గారిది. ఇలా సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు, ప్రతి సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు తేగలిగినటువంటి సామర్థ్యం ఉన్న నేత కడియం శ్రీహరి. నియోజకవర్గ అభివృద్ధి కొరకు అహర్నిశలు కష్టపడుతూ ఈ ప్రభుత్వం నుండి నిధులు కొల్లగొట్టుకొని తీసుకురావడం కోసం ముఖ్యమంత్రి గారి సారథ్యాన పార్టీ మారిండే తప్ప మీరు మాట్లాడిన మాటను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం, దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండో విషయం, బిడ్డ భవిష్యత్తు కోసం బిడ్డ భవిష్యత్తు కోసం అని లేడికి లేచిందే పరుగన్నట్టు ప్రతి దగ్గర ఇదే మాట మాట్లాడుతూ ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇంతకుముందు మా సోదరుడు కూడా చెప్పిండు, మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మరి ఆ రోజు మీరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి పోయి మరి వారి కాళ్ళు మొక్కి సెక్రటరియట్ దగ్గర రేవంత్ రెడ్డి గారిని కలిసి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకునేటువంటి ప్రయత్నం మీరు చేయలేదా? ఆ రోజు దామోదర రాజనరసింహ గారిని ప్రత్యేకంగా ఒక హోటల్లో కలిసి పార్టీలోకి నన్ను తీసుకునేటువంటి అంశంపై చర్చించింది మీరు కాదా? ఈరోజు ఆ రోజు ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గే గారిని కలిసి నన్ను పార్టీలోకి తీసుకొని నాకు ఎంపీ టికెట్ కావాలని అడిగింది మీరు కాదా? మీరు చేస్తే సంసారం, పక్కలు చేస్తే వ్యభిచారం అవుతుందా? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాజయ్య గారు ఈ మాటలను ఉపసంహరించుకోవాలి, ఈ మాటలను ఉపసంహరించుకోవాలి. రాజకీయాలలో ఉన్నటువంటి వారు విలువలతో కూడినటువంటి రాజకీయాలను చేయాలి. మీలాంటి వారు మాకు ఇచ్చేటువంటి సందేశం ఏంటిది అనేది మీరు గుర్తుంచుకోవాలి. దయచేసి నేను చెప్పేది ఒకటే, ఎంతసేపు సిగ్గు శరం సిగ్గు శరం ఇజ్జతి మానం అని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలాంటి మాటలన్నింటినీ మీరు ఉప ఉప ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఏదైతే పార్టీ మారిండు, రాజీనామా చేయాలి రాజీనామా చేయాలని మీరు ఏ రకంగానైతే అడుగుతా ఉన్నారో దీనికి ఆద్యం పోసిందే దీనికి ఆద్యం పోసిందే నాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు. మీరు ఈ మాట మర్చిపోయి సోయిలేక ఈరోజు పార్టీ ఫిరాయించినటువంటి కడియం శ్రీహరి గారిని విమర్శిస్తా ఉన్నారు. పార్టీ విరా పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు కేసీఆర్. ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరినీ తన పార్టీలోనికి చేర్పించుకొని ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి నాయకుడు మీ నాయకుడు కేసీఆర్ గారు. మరి ఇప్పుడు సిగ్గు శరం లేనిది ఎవరికో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నియోజకవర్గం యొక్క అభివృద్ధి కోసం నేను నియోజకవర్గంలో నా ప్రజలు నన్ను ఓట్లేసి గెలిపించిర్రు అని చెప్పేసి నేను నియోజకవర్గానికి ఏదైనా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని ఆయన నియోజకవర్గం కోసం తహతహలాడుతూ తహతహలాడుతూ మరి రాష్ట్ర ప్రభుత్వ పెద్దల సలహా మేరకు సూచన మేరకు నియోజకవర్గం యొక్క అభివృద్ధి కొరకే పార్టీ మారిండు తప్ప అందులో ఎలాంటి స్వార్థం లేన లేదనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. ఆ మాటకొస్తే మీరు పోయింది స్వార్థం. మేము చెప్పేది ఏంటంటే ఏ కోట్లు ఎక్కడ తీసుకున్నది ఎవరు, ఈ నియోజకవర్గానికి అభివృద్ధికి నిధులు తెచ్చింది ఎవరు, మీరు గ్రహించాలి. దయచేసి ఎంతసేపు కొన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా మాట్లాడుతూ ఉంటాయి, కులాన్ని అడ్డం పెట్టుకొని మతాన్ని అడ్డం పెట్టుకొని ప్రజలను విభజించి పాలించాలనేటువంటి అనేటువంటి తత్వంతో కొన్ని రాజకీయ పార్టీలు ఆ పార్టీల నాయకులు ముందడిపోతా ఉంటారు. అదే వరుసలో ఇప్పుడు మీరు చేరిర్రు అని చెప్పేసి మేము అనుకుంటా ఉంది. ఎంతసేపు దళిత జాతి దళిత జాతి దళిత జాతి అని దళిత జాతి అనే పేరును అడ్డం పెట్టుకొని మీరు ముందుకు తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఈ నియోజకవర్గంలోని దళిత జాతి ముద్దు బిడ్డలంతా కూడా నేడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరి సార్ వెనుక ఉన్నారు అనేటువంటి విషయాన్ని మీకు ఘంటాపదంగా చెప్తా ఉన్నా. మీరు ఇలాంటి మాటలన్నీ మీరు ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వయసు రీత్యా, వృత్తి రీత్యా, అనుభవం రీత్యా మరి ఆయన ఎంతో పెద్దవాడు. అట్లాంటి కడియం శ్రీహరి గారిని ఈ రోజు వరకు కూడా మరి నీతికి నిజాయితీకి నిలువుటద్దంగా ఉండి ఒక్కరి దగ్గర కూడా ఒక్కరి దగ్గర అంటే ఒక్క రూపాయి తీసుకున్నటువంటి సందర్భాన్ని మీరెవరు మరి గమనించలేదు. అంత నీతిగా నిజాయితీగా పోతున్నటువంటి కడియం శ్రీహరిని మీరు ఎంతసేపు రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఈ రకంగా విమర్శించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు పదే పదే అభివృద్ధి కోసం పోలేదు, పార్టీ బిడ్డ కోసం వేయండు అని చెప్పేసి చెప్తున్నటువంటి మీరు నియోజకవర్గ అభివృద్ధిలో గత పది సంవత్సరాలుగా మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటిది, ఈ సంవత్సరంన్నర కాలంలో కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఏంటిది అనేది రండి చర్చకు కూర్చుందాం అనేటువంటిది నేను బహిరంగంగా మీకు సవాల్ విసురుతా ఉన్నా. దయచేసి మీరు మాకు అందరికీ రాబోయేటువంటి యువత రాజకీయాలలోకి రావాలి రావాలి అంటా ఉన్నారు. ఆ యువతకు ఆదర్శంగా ఉండేటట్టు ఈ నియోజకవర్గంలో రాజకీయాలు ఉండాలి కానీ విలువలు విలువలు తీసేసుకునేటువంటి రాజకీయాలు మీరు చేయకండి. ఎంతసేపు తల్లిదండ్రులను కులాన్ని మరి విమ తిడుతూ పబ్బం గడుపుకోవడం అయితే మాకు విడ్డూరంగా కనిపిస్తా ఉన్నది అనేటువంటి విషయాన్ని మీకు చెప్పుకుంటా ఉన్నా. ఆ రోజుల్లో మరి ఆ రోజుల్లో గత పది సంవత్సరాల పది సంవత్సరాల కాలంలో మేము కూడా పనిచేసినాం. గత ప్రభుత్వంలో మేము కూడా మీతో కలిసి పనిచేసినాం. ఆ రోజు ఒక ఒక గ్రామానికి ఒక ఇల్లును కూడా కట్టించుకోలేనటువంటి పరిస్థితిలో మీరు ఉండిపోయారు.
మీరు ఉండిపోయారు. ఈ రోజు ఈ జఫర్గఢ్ మండలంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో, గణపురం నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా కడియం శ్రీహరి గారి సారథ్యంలో మండలానికి ఇరవై ఇళ్ళు ఇచ్చినటువంటి ఘనత కడియం శ్రీహరి గారిది. దీన్ని కాదని మీరు ఎట్లా అంటారు? మీరు సారీ మండల గ్రామానికి ఇరవై ఇళ్ళ చొప్పున సుమారుగా మండలానికి నాలుగు వందల డెబ్బై ఐదు ఇండ్లకు పైగా మొదటి లిస్టులోనే ఇచ్చినటువంటి ఘనత కడియం శ్రీహరి గారిది. రండి చర్చిద్దాం. ఏ గ్రామంలో మీ సారథ్యంలో ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోయిందో మనం మాట్లాడుకుందాం రండి. ఇదే కాక ఇల్లు కట్టటోని కట్టకుండా బిల్లులు రావని భయపెట్టుకుంటా వాడిని ఇబ్బంది పెట్టుకుంటూ ఆ లబ్ధిదారిని బాధ పెట్టుకుంటూ కట్టకుల్లి బిల్లులు రావాలని చెప్పేసి భయ భయపెట్టి వాళ్ళను వెనుకడుగు వేయించేటువంటి నీచమైనటువంటి పనులు మీరు మీతో తిరిగే వాళ్ళు చేస్తా ఉన్నారు. మీరు అది గమనించుకోవాలి. ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఆ రోజు ఒక మాట ఉంది, హనుమాన్ గుడి లేని ఊరు లేదు, ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదు. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో మా మండలంలో మా నియోజకవర్గంలో కడియం శ్రీహరి గారి ద్వారా మాత్రమే సాధ్యమైంది. పోదాం పోదాం, సంక్షేమ పథకం అందని ఊరు కూడా ఏ ఊరు ఉన్నదో పోదాం. మీరు రాగలుగుతారా? అభివృద్ధి మీద మీరు చర్చ పెట్టగలుగుతారా? తట్టెడు మట్టి తీయలేదు అని అంటారు. ఆ రోజు దేవాదుల ప్రాజెక్టుకు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో దాని కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేసిందే కడియం శ్రీహరి గారు. మీరు ఎందుకు మీకు ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు మీకు కనబడతలేవా? అక్కడికి పోయి తట్టెడు మట్టి తీయలేదంటారు, ఇక్కడికి వచ్చి తట్టెడు మట్టి తీయలేదంటారు. ఏ రోజైనా ఏ రోజైనా వంద పడకల ఆసుపత్రి గురించి పది సంవత్సరాల కాలంలో వంద పడకల ఆసుపత్రిని ముందుకు తీసుకుపోవాలి, దీన్ని తీసుకురావాలి అని మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటో మీరు చెప్పండి. శ్రీహరి గారు చేసినటువంటి ప్రయత్నాలు మేము చెప్తామని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల ప్రజల సౌలభ్యం కోసం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో integrated integrated office multi complex నిర్మాణాన్ని ఆలోచన తలపెట్టింది. ఆ ఆలోచన వచ్చింది ఒకే ఒక్క వ్యక్తి, అది గౌరవ పెద్దలు కడియం శ్రీహరి గారిది. ఈ ఆలోచన ఇంతకు ముందు ఎవరికి రాలేదు, అది ఈ రోజు వచ్చింది. గత పది సంవత్సరాలలో ఏ రోజన్నా మీరు చేస్తే, మీరు ఆలోచన చేస్తే చెప్పండి, బహిరంగంగా చెప్పండి. ఈ రోజు వాటి అభివృద్ధి పనులు కూడా వేగవంతంగా జరుగుతున్నాయి కదా. ఎక్కడైతే ఏ పని అయితే ఏదన్నా కాలేదని అనుకుంటే కాలేదు అనే దాన్ని పట్టుకొని భూతద్దంలో పెట్టి చూసి బొమ్మల ముందు మాట్లాడినట్టు ప్రెస్ మీట్లలో మాట్లాడితే కాదు. దయచేసి ఈ వేదిక ద్వారా మేము చెప్పేది ఒకటే, నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను నేను గెలిచిన దానికి సార్థకత ఉండాలి అంటే నా నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి ఓట్లేసి నన్ను గెలిపించినందుకు నేను ఎంతో కొంత చెయ్యాలన్నటువంటి ఆశతోటి, ఆలోచనతోటి, ఆశయంతో, అది పెద్దల సహకారంతో, పార్టీలో ఉన్నటువంటి పెద్దల సహకారంతో వారందరి ఆహ్వానం మేరకు కడియం శ్రీహరి గారు పార్టీ మారిండే తప్ప మరి ఏది కాదు అనేటువంటి విషయాన్ని నేను ఈ వేదిక ద్వారా మీతో పంచుకుంటున్నా. ఆ మాటకొస్తే మీరు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి ప్రతిపక్ష హోదాను కోల్పోయేటట్టు చేసిన మీరు, మీ నాయకుడు సిగ్గుపడాలి. ఇక్కడ సిగ్గుపడాల్సింది మేం కాదు. దయచేసి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇక నుంచైనా కులం పేరు చెప్పి లేకపోతే ఇంకేదో పేరు చెప్పి వ్యక్తిగత కుటుంబ సభ్యులను దూషించుకుంటూ అవమానపరుస్తూ వారిని కించపరిచే విధంగా మాట్లాడితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, దళిత బిడ్డలు కూడా ఎవ్వరు ఊకోరు అనేటువంటి విషయాన్ని ప్రస్తావనకు తీసుకొస్తూ, మరి ఇకనైనా మీరు తగ్గి మాట్లాడితే బాగుంటది, మీరు తగ్గి మాట్లాడితే బాగుంటది. దీన్ని మీరు గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, నాకు అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై కాంగ్రెస్, జై కడియం శ్రీహరి, కడియం శ్రీహరి గారి నాయకత్వం.